హలో అండి, ఈరోజు రొటీన్లా కాకుండా కొంచెం కొత్తగా ట్రై చేసాము ఆంధ్ర భోజనము అరిటాకులో. దానికోసం పప్పు ఫేమస్ కదా మనకి ఆంధ్రాలో. పప్పు ఎలా ఉండాలి ఏంటి, పప్పు మ్యాంగో చేసాము మేము. దానికి మసూరి దాల్ తీసుకున్నాము. మసూరి దాల్ ఫస్ట్ వాష్ చేసుకుని కుక్కర్లో వేసుకోవాలి. మనం ఆ మామిడికాయ ముక్కలు, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు ఏమైతే వేసుకుంటున్నామో ఆల్ ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసుకుని సర్టెన్ వాటర్, వన్ గ్లాస్కి టూ గ్లాసెస్ చొప్పున వాటర్ పోసుకుని విజిల్ పెట్టుకోవాలి. ఎల్లుల్లిపాయలు ఎందుకని ఇక్కడ వేసామంటే గార్లిక్ ఎక్కువ తీసుకోవడం వల్ల మన హార్ట్కి ఎక్కువ యూజెస్ ఉంటాయి. అవి ఏదైతే మంచిది అనేది ఎక్కువ డీప్ చేస్తామో వాటికి ఉన్న న్యూట్రిషన్ వాల్యూస్ అనేవి చనిపోతాయి. అందుకే మనం ఫ్లేవర్ కోసం రెండు మూడు ఎల్లుల్లి అనేది అందులో వేస్తాము అంతే. రిమైనింగ్ అన్నీ మనం కుక్కర్ పెట్టుకుంటాము. ఇంకా తాలింపు సరుకులు ఏమేమి వేసుకోవాలనేది, ఓన్లీ పప్పు ఉంటే సరిపోదు కదండి, దానికి ఫ్రై. ఇంకా బంగాళదుంప ఫ్రై అనేది ఫేమస్. ఇంకా బంగాళదుంప ఫ్రై చేసాము. దీనికి మస్ట్ అండ్ షుడ్గా మసూరి దాల్ ఎందుకు తీసుకున్నామంటే కందిపప్పు ఇంకా రొటీను యూజ్ చేసేది, కానీ మసూరి దాల్లో కందిపప్పు కన్నా ఎక్కువ బెనిఫిట్స్ ఉంటాయి. అది స్కిన్ గ్లోకి బాగా యూజ్ అవుతుంది. ఎక్కువ హై కంటెంట్లో ప్రోటీన్ అనేది ఉంటుందన్నమాట. దానికోసం మేము మసూరి దాల్ తీసుకున్నాము. ఇంకా ఆలూ ఫ్రై కూడా రెడీ అయిపోతుంది. ఇంకా రొటీన్లా కాకుండా ఇంకా పళ్ళాల్లో వీటిల్లో కామన్ కదా, సరదాగా ఇంకా అరిటాకు కోసుకొచ్చి పెరట్లో అరిటాకులో సర్వ్ చేసుకుని తిన్నాము. చాలా అంటే చాలా మంచి ఫీల్ అనిపించింది. ఇప్పుడు చూడండి, పప్పు బాగా స్మాష్ అయిపోయింది. త్రీ are four whistles వచ్చాక మనం కారం ఉప్పు చూసుకోవాలి. ఎందుకంటే మ్యాంగోకి పులుపు కాబట్టి ఎక్కువ కారం ఉప్పు పడుతుంది. ఇంకా పోపు కూడా వేసేసుకున్నాం, మనం మిక్స్ చేసేసుకున్నాము. మీకు ఒకటి చెప్పమంటారు, ఈ పప్పు ఎక్కువైపోయింది ఆ రోజు. ఇంకున్నది ఇద్దరమే, నేను మా ఫ్రెండ్ తినగా ఆ మరుసటి రోజుకి ఎక్కువ వాటర్ పోసి ఇంకా లిక్విడ్గా పప్పుచారు చేసుకున్నాము. అసలు ఎక్సలెంట్. ఇంకా పప్పు కన్నా పప్పుచారు ఇంకా బాగుంది. చూడండి, మనకి ఫేమస్ అట్టాకు వేసాము. అలాగే ఏం వేసాము, అట్టాకు తర్వాత స్వీట్ పెట్టాలి కదా, స్వీట్ కొబ్బరి బూరెలు పెట్టాము. మన సైడ్ పశ్చిమ గోదావరి జిల్లాలో కొబ్బరి బూరెలు అనేవి చాలా ఫేమస్. అవి ఏంటంటే సేమ్ అరిసెలు స్ట్రక్చరే ఉంటుంది, కాకపోతే కొంచెం అందులో కొబ్బరి ముక్కలు వేస్తాము, కొంచెం పలచగా ఉంటుంది అంతే. దాన్ని డీప్ ఫ్రైలో వేయడం. కొబ్బరి బూరి వేడివేడిగా పొగలు వచ్చి అన్నం పెట్టాము. ఇంకా మ్యాంగో పప్పు, ఇంకా ఫ్రై. ఇందులో పెరుగు పెట్టలేదండి, ఎందుకంటే అది స్ప్రెడ్ అయిపోతుందేమో అనేసి అట్టాకులో. ఇంకా పెరుగు గీ కూడా వేసాము. కొత్తది ఆవకాయ పచ్చడి, కలర్ చూస్తుంటేనే బాగా తినాలనిపించేస్తుంది. ఇంకేం వేసాము, ఆలూ ఫ్రై. చాలా సరదాగా గడిచింది ఆ రోజు. ఇంకా నేను మా ఫ్రెండ్ బాగా ఎంజాయ్ చేసాము. ఇంకా ఇంకా వడియాలు అవి కూడా పెట్టాము. అసలు రెగ్యులర్గా మనకి ఫేమస్ అంటే సౌత్ భోజనం అంటే అప్పడాలు పెట్టాలి. ఇంకా మనకి ఇంట్లో అవే ఉన్నాయి వడియాలు. చాలా రకాల చిప్సెస్ టైప్ ఉన్నాయి. ఇంకా సమోసా మోడల్ చిప్స్ అయితే బాగుంటాయి అని అవి పెట్టాము. అంటే మోస్ట్లీ అరిటాకులోనే ఎందుకు తినాలంటే, మీకు పెరట్లో అరిటాకులు ఉంటే అవాయిడ్ చేయొద్దండి. ఫస్ట్ అరిటాకులో తినడానికి ట్రై చేయండి. ఎందుకంటే అరిటాకులో ఎంత విషం ఉన్నా కానీ పూర్వీకులు కూడా అరిటాకులోనే భోజనాలు పెట్టేవారు. మనకి ఏదైనా ఆహారం విషపూరితమైతే అరిటాకు అనేది దాన్ని అరిచేస్తుంది. పైగా అక్కడ మనం వేడి అన్నం పెట్టినప్పుడు అరిటాకు అంతా నల్లగా అయిపోతుంది. అందులో ఉన్న వాల్యూస్ అన్నీ మనకి రైస్లోకి వస్తాయి, అన్నంలోకి. మీరు తినలేకపోతే జస్ట్ అన్నం వండిన తర్వాత మూత మూతగా పెట్టాలి. అది ఎలా పెట్టాలంటే మనం అన్నం ప్యాన్లో వండుకున్నా, కుండలో వండుకున్నా, అది మట్టి కుండలో అయినా సరే అన్నము వండేసిన తర్వాత దానికి ప్లేట్ పెడతాం కదా, ఆ ప్లేట్ లోపలే అన్నాన్ని బాగా సర్దేసి అరిటాకు అనేది ఫోల్డ్ చేసి మడత పెట్టేసి పైన మూత పెట్టాలి. దానివల్ల అరిటాకులో ఉన్న సారం అంతా అన్నంలోకి దిగుతుంది, అన్నం కూడా రంగు మారుతుంది. ఎందుకంటే పిల్లలకి స్కూల్స్కి కాలేజెస్కి బాక్స్ పెట్టినప్పుడు వాళ్ళకి ఈ అన్నంలో పోషకాలు అనేవి అందుతాయి అన్నమాట. Thank you for watching.